ఉజ్జయినీ మహంకాళి బోనాల జాతరలో భాగంగా ఈ ఆదివారం మంత్రి చేతుల మీదుగా మధ్యాహ్నం రెండు గంటలకు అమ్మవారి అలంకరణ వస్తువులు దేవాలయ వ్యవస్థాపక కమిటీ సభ్యుడికి అందజేయడం ద్వారా ప్రారంభమవుతోందని దేవాదాయ శాఖ assistant commissioner G Manohar Reddy తెలిపారు. ఆలయ ఆవరణలో ఉత్సవ కమిటీ సభ్యులు, ప్రధానార్చకుడు రామతీర్థ శర్మతో కలిసి ఈవో మనోహర్ రెడ్డి సమావేశంలో పండుగ విశిష్టత, ఏర్పాట్లపై మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కర్బలా మైదానం వద్ద అమ్మవారి అలంకరణ గంట ఊరేగింపు ప్రారంభమై రాత్రి దేవాలయానికి చేరుకుంటుందని చెప్పారు. ఆ తర్వాత ప్రతిరోజు ఒక్కో ప్రాంతంలో ఘటం ఊరేగింపు చేసి భక్తుల వద్దకు అమ్మవారిని దర్శించుకునే అవకాశం కల్పించడం ఆనవాయితీగా వస్తోందని వివరించారు. ఇరవై ఒకటిన బోనాలు, ఇరవై రెండున రంగం భవిష్యవాణి కార్యక్రమం ఉంటుందని వెల్లడించారు. ఉచిత బస్సు సౌకర్యం నేపథ్యంలో భక్తుల తాకిడి కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తున్నట్లు, అందుకు తగ్గట్టుగా కూడా ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడించారు.
ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో బోనాల కార్యక్రమం అనేది పురాతన నుంచి ఎంతో సాంప్రదాయం మనది. అమ్మవారికి బోనాలు సమర్పించడం వల్ల ఎలాంటి ఆరోగ్య అనారోగ్యాలు ఉండవు అనేది, అంత చల్లగా ఉంటారనే వారి యొక్క దాని ప్రకారంగా అమ్మవారికి సమర్పించి వారి వారి కోరికలు తీర్చుకోవడం జరుగుతుంది. మనం ముఖ్యంగా ఇరవై ఒకటవ తారీఖు రోజు ఉదయం మూడున్నర గంటలకి బంగారు బోనంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అమ్మవారికి బోనం సమర్పించడం జరుగుతుంది. ఆ తదనంతరం నాలుగు గంటలకు మహా ఆరతితోటి ఈ ఉత్సవాలు ప్రారంభమై లక్షలాది సంఖ్యల భక్తులకు అమ్మవారి దర్శనం కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై రెండవ తారీఖు ఉదయం ఎనిమిదిన్నర గంటలకి రంగం కార్యక్రమం ఉంటుంది. భవిష్యత్తులో జరిగే ఈ కార్యక్రమాలు అంటే వర్షాలు కానీ ఎట్లా ఉంటాయి, ఆరోగ్యాలు, ప్రజలు ఎట్లా ఉంటారు అనే దాని మీద అమ్మవారు పూనకం ద్వారా చెప్పడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని కోట్ల మంది భక్తులు లైవ్ ద్వారా చూడడం జరుగుతుంది. ఆ తదనంతరం పది గంటలకి ఏనుగుపై గజారోహణం అంటారు, అమ్మవారు పురవీధులలో తిరగడం జరుగుతుంది. సాయంత్రం ఏడు గంటల నుంచి పలహార పండ్లు, వివిధ రకాల పలహార పండ్లు ఈ సికింద్రాబాదు వాస్తవ్యులు అందరూ అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. బళ్ళ ద్వారా తీసుకొచ్చి ప్రసాదాలు అందజేయడం జరుగుతుంది.